హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ వచ్చేసి బియ్యంతో పిట్టు ఎలా తయారు చేయాలో చూద్దాం. ఆడవాళ్ళు మెచ్యూర్ అయినప్పుడు తప్పకుండా ఈ పిట్టుని తినిపిస్తారు. అలాగే ఆడవారి నడుం బలానికి బాగా పనిచేస్తుంది. వారానికి ఒక్కసారైనా ఈ పిట్టుని చేసుకొని తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. మరి ఇంత హెల్తీ పిట్టుని ఎలా తయారు చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. దీనికోసం నేను ఇక్కడ 2 కప్పులు బియ్యాన్ని తీసుకున్నాను. మీ దగ్గర ఏ బియ్యం ఉంటే ఆ బియ్యాన్ని తీసుకోవచ్చు. ధాన్యం బియ్యం, రేషన్ బియ్యం, ఏ బియ్యంతోనైనా ఈ పిట్టుని తయారు చేసుకోవచ్చు. ఈ బియ్యాన్ని స్టవ్ మీద పెట్టి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా వేయించాలి. ఈ పిట్టును మనం బియ్యాన్ని వేయించకుండా బియ్యం పిండితో కూడా చేసుకోవచ్చు. కానీ అలా చేస్తే ముద్దలా అతుక్కుపోతుంది, అంత టేస్ట్ ఉండదు. వేయించడం వల్ల ఈ బియ్యం పిట్టు అనేది తినేటప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది. బియ్యం అనేది మాడిపోకుండా దోరగా ఫ్రై చేసుకోవాలి. బియ్యం ఫ్రై చేసిన తర్వాత వీటిని బాగా చల్లారనివ్వాలి. చల్లారిపోయిన తర్వాత మిక్సీలోని వేసుకొని మరీ మెత్తగా కాకుండా కొద్ది బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇడ్లీ రవ్వ, బొంబాయి రవ్వ ఉంటుంది కదండి, అలా వీటిని మరీ మెత్తగా కాకుండా కొద్దిగా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. బియ్యం అంతటిని ఇలా బాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీంట్లో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చేత్తో బాగా కలుపుకోవాలి. మరీ జారుగా కాకుండా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఇలా చేత్తో బాగా కలుపుకోవాలి. ఆ పిండిలో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు పొడి పొడిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీని అంతటిని ఆవిరి మీద బాగా ఉడికించుకోవాలి. వెడల్పుగా ఉండే ఒక గిన్నెని తీసుకొని దీంట్లో 1 లీటర్ వాటర్ వేసుకొని దీనిపైన శుభ్రంగా ఉండే కాటన్ క్లాత్ని వేసుకొని కవర్ చేసుకోవాలి. నేను ఇక్కడ తడి క్లాత్ని తీసుకున్నానండి, మీరు కావాలంటే పొడి క్లాత్నైనా తీసుకోవచ్చు. ఈ క్లాత్ అంతటిని గిన్నెకి సెట్ చేసిన తర్వాత దీన్ని చిన్న తాడుతో కానీ క్లాత్తో కానీ ఈ వీడియోలో చూపిస్తున్నట్టు కట్టుకోవాలి. ఆ మొత్తాన్ని కవర్ చేసుకున్న తర్వాత చేత్తో ఇలా లైట్గా ప్రెస్ చేస్తే ఇంకా కొద్దిగా ఎక్కువ పిండి పడుతుందండి. ఆ కట్టుకున్న తర్వాత మనం కలిపి పెట్టుకున్న పిండి అంతటిని దీనిలో వేసి మధ్యలో గ్యాప్స్ లేకుండా పిండి అంతటిని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. పిండి మొత్తాన్ని వేసుకొని జస్ట్ చేత్తో ఇలా లైట్గా ప్రెస్ చేస్తే పిండి అంతా బాగా సర్దుకుంటుంది. ఇలా పిండి అంతటిని వేసుకున్న తర్వాత మిగిలిన క్లాత్ని పిండి పైన వేసుకొని బాగా కవర్ చేసుకోవాలి. మనం ఇడ్లీలను కుడుముల్ని ఎలా అయితే ఉడికించుకుంటామో అలా దీన్ని కూడా ఆవిరి మీద బాగా ఉడికించుకోవాలి. పిండి అంతటిని క్లాత్తో కవర్ చేసుకున్న తర్వాత ఆవిరి బయటకు పోకుండా దీనిపైన మూత పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 30 నిమిషాలు ఉడికించుకోవాలి. 30 నిమిషాల తర్వాత మూత తీసి దీనిపైన క్లాత్లన్నీ తీసి బియ్యం పిండి ఉడికిందో లేదో ఇలా చేత్తో కొద్దిగా టచ్ చేస్తే తెలుస్తుంది. ఈ పిండిని ఇలా చేత్తో టచ్ చేస్తే చాలా సాఫ్ట్గా ఉండాలి. అలా అయితే పిండి బాగా ఉడికిపోయినట్లే.
ఒకవేళ పిండి మీకు సాఫ్ట్గా అనిపించకపోతే మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మరో 5 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా బాగా ఉడికిపోయిన తర్వాత దీన్ని కొద్దిసేపు చల్లారనివ్వాలి. ఈ చల్లారేలోపు మనం 2 కప్పులు బియ్యాన్ని తీసుకున్నాం కదండి, దానికి 1 కప్పు కొబ్బరి ముక్కలు అయితే సరిగ్గా సరిపోతాయి. 1 కప్పు కొబ్బరి ముక్కలు మిక్సీలో వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొబ్బరి తురుముని చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తరువాత స్టవ్ పైన ప్యాన్ పెట్టి దీంట్లో 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొద్దిగా హీట్ అయిన తర్వాత దీంట్లో మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద ప్లేట్ తీసుకొని దీంట్లో 1 కప్పు తురుముకున్న బెల్లాన్ని వేసుకోవాలి. మనం ఇక్కడ 2 కప్పులు బియ్యం తీసుకున్నాం కదండి, 2 కప్పులు బియ్యానికి 1 కప్పు బెల్లం తురుము అయితే సరిగ్గా సరిపోతుంది. మీరు ఇంకా ఎక్కువ స్వీట్ తినాలనుకుంటే కొద్దిగా బెల్లం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బెల్లంలో మనము ఉడికించుకుని బియ్యం పిట్టుని వేసుకోవాలి. అలాగే దీంట్లో గ్రైండ్ చేసుకుని కొబ్బరి తురుమును కూడా వేసుకోవాలి. దీనిలోనే మనం వేయించిన డ్రై ఫ్రూట్స్ నెయ్యితో సహా వేసుకోవాలి. ఈ పిట్టులో నెయ్యి కొద్దిగా యాడ్ చేసుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది. దీనిలోనే చిటికెడు సాల్ట్ వేసుకొని వీటన్నిటిని బాగా మిక్స్ చేస్తూ కలుపుకోవాలి. ఈ బియ్యం మధ్య మధ్యలో ఉండల్లా కడితే ఇలా చేత్తో బాగా మ్యాష్ చేసుకొని ఈ బెల్లాన్ని ఈ బియ్యం పిట్టిని బాగా గట్టిగా పిసుక్కుంటూ కలుపుకోవాలి. ఇలా వారానికి ఒక్కసారైనా బియ్యం పిట్టిని చేసుకొని తింటే నడుము నొప్పులు, కీళ్ళ నొప్పులకి బాగా పనిచేస్తుంది. ఈ బియ్యం పిట్టిని ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఎలా అయినా తినేయొచ్చు, లేకపోతే చిన్న చిన్న లడ్డూల్లో చేసుకుని అయినా తినచ్చు. ఈ బియ్యం పిట్టుని పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరు తిన్నా సరే చాలా ఆరోగ్యంగా ఉంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Please subscribe.